అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో లలితా జ్యువెలరీ డిసెంబర్ పదహారున ప్రారంభోత్సవం చేస్తున్నట్లు lalitha jewellery M D Kiran Kumar తెలిపారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాను ప్రారంభోత్సవానికి ఆహ్వానించడానికి వచ్చిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రజలందరూ లలిత జ్యువెలరీ బంగారాన్ని కొనుగోలు చేయాలని, డబ్బులు ఎవరికి ఊరికే రావని ఆయన అన్నారు. ప్రారంభోత్సవం ఒక్కరోజే వన్ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నట్లు తెలుపుతూ, ఈ అవకాశాన్ని జిల్లాలోని పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు.
Sir, thank you.
అందరికీ నమస్కారం. మీ లలితా జ్యువెలరీ అమలాపురం పదహారవ తేదీకి ఓపెన్ అయిపోతుంది. సో నేను చెప్తా ఉంటాను, డబ్బులు ఎవరికి ఊరికేం రావు అని చెప్పి. సో ఆ చాయిస్ ఇప్పుడు మీకు లలితా జ్యువెలరీలో వచ్చేసి మీకు నచ్చిన నగకి ఫోటో తీసుకోండి, ఎస్టిమేట్ స్లిప్ తీసుకోండి, నాలుగు కాదు నలభై షోరూంలో కంపేర్ చేయండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికేం రావు. సో దయచేసి అందరు రండి, మీ ఆశీర్వాదం ఎప్పుడు నాతో ఉంటుంది, ఆ నమ్మకం గట్టిగా నాకుంది. సో నేను ఈరోజు రేపటి ఈరోజు అమలాపురం కలెక్టర్ ఆఫీస్లో నుంచే మీతో ఇది లైవ్, I don't know నాకు లైవ్ చేస్తున్నారా లేకపోతే ఇప్పుడు మీకు చేస్తున్నారు. సో ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాను ఇప్పుడు ఇన్విటేషన్ ఇచ్చేదానికి. సో మీరు అందరు తప్పకుండా రండి, ఇది నా పర్సనల్ ఇన్విటేషన్ మీకు అందరికీ. మీరందరు రావాలి, మీ లలితా జ్యువెలరీకి నాకు ఆశీర్వాదం ఇవ్వాలి. అందరికీ నమస్కారం. డబ్బులు ఎవరికి ఊరికేం రావు.
ఆఫర్లు ఏమన్నా ఆఫర్లు ఏమన్నా ఉన్నాయా సార్?
ఒక్క పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాము, వన్ పర్సెంట్ ఆఫర్ ఉంది. సో ఇది కొద్ది రోజులు మాత్రమే. సో మీరందరు రండి. తర్వాత మామూలుగా అన్ని షోరూంలో ఏం రేటు ఉన్నాయో అదే ఉంటుంది. సో మీరందరూ తప్పకుండా రండి. నమస్కారం.